హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే YouTube lo only షార్ట్స్తో మనీ ఎర్న్ చేయొచ్చా లేదా? హ్యాపీగా ఎర్న్ చేసుకోవచ్చండి. కాకపోతే డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉండాలి, కంటిన్యూగా వీడియోస్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే షార్ట్స్కి వ్యూస్ వచ్చి ఆగిపోతాయి, అదే లాంగ్ వీడియోస్కి అయితే వస్తూనే ఉంటాయి కదా. షార్ట్స్ ఏంటంటే కొన్ని రోజులు షార్ట్స్ ప్లేయర్లో కొన్ని రోజులు ప్లే అయ్యి ఆగిపోతాయి. మీరు షార్ట్స్ కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటే ఛానల్ గ్రో అవుతుంది అనమాట. షార్ట్స్ పెడితే అవుతుందా అంటే గ్యారంటీగా అవుతుంది. షార్ట్స్కే సబ్స్క్రైబర్స్ వస్తారు కాబట్టి మనకి లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలి కదా ఇప్పుడున్న రూల్ ప్రకారం. సో టెన్ మిలియన్ వ్యూస్ వస్తే మానిటైజేషన్ అవుతుంది, యాడ్స్ వస్తాయి, మీకు రెవెన్యూ కూడా వస్తుంది. ఓన్లీ షార్ట్స్ పెట్టి కూడా మనీ ఎర్న్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం, షార్ట్స్లో ఓన్లీ ఓన్ కంటెంట్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఉంటాయి కదా, అట్లాగా బాగా వ్యూస్ వచ్చినవి, లైక్స్ వచ్చినవి అవి తీసుకొచ్చి యూట్యూబ్లో పెడుతున్నారు. అట్లాగా అయితే కొంచెం వ్యూస్ రావు. ఇంకొక విషయం, వీడియోస్కి మ్యూజిక్ పెట్టేసి ఇమోజెస్ పెట్టేసి అట్లా అప్లోడ్ చేస్తే తీసుకోవట్లేదు వీడియోస్ యూట్యూబ్ వాళ్ళు, రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. వేరే షోస్లో కంటెంట్ కట్ చేసి పెట్టడం, క్రాప్ చేసి పెట్టడం అలాంటివి కూడా చేయకూడదు. మొత్తం ఓన్ కంటెంట్ ఉంటేనే సబ్స్క్రైబర్స్ వస్తారు, ఛానల్ గ్రో అవుతుంది. మొత్తం ఓన్ కంటెంట్ ఉంటే ఎడిటింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఛానల్ బాగా గ్రో అవుతుంది, మనీ కూడా తొందరగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.